సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంగారెడ్డి కోర్టుకు వచ్చే దివ్యాంగుల సహాయార్థం వీల్ చైర్ను సంగారెడ్డి జిల్లా కోర్టుకు సంగారెడ్డి బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి బహుకరించడం జరిగింది. ఈ వీల్ చైర్ను సంగారెడ్డి జిల్లా కోర్టు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఎస్. మనెమ్మ గారికి మరియు నాజారత్ సుపెరిండెంట్ విజయ్ నాయక్ గారికి బహూకరించాడం జరిగింది. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారితో పాటు ప్రధాన కార్యదర్శి మహేష్ మరియు కార్యవర్గ సభ్యులు మంజుల రెడ్డి, శ్రీకాంత్, బుచ్చయ్య, సుభాష్ చందర్, నరసింహ, మాణిక్ రెడ్డి, రాములు, భాస్కర్, దత్తాత్రి లతో పాటు బార్ అసోసియేషన్ న్యాయవాదులు పాల్గొన్నారు.
ఉన్నది. మరి దానికి డీజే గారు అడిగితే డీజే పర్మిషన్ ఇచ్చారు. ఇది మనం అందరి మీ అందరి సమక్షంలో ఈ వీల్ చైర్ని మన నజారత్ వారికి అప్పచెప్తున్నాం. మరి ఏవో గారి ఆధ్వర్యంలో అది మనం అటు అడ్వకేట్లకు కానీ ఇటు మా కక్షిదారులకు కానీ అందరికీ కూడా ఈ వీల్ చైర్ పనికొస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఎండ చాలా దూరం నడవాలి, లేకపోతే ఫుల్ టెక్ కూడా యూనిట్ సెక్షన్ లేవు కాబట్టి అందరి సౌకర్యార్థం ఈ వీల్ చైర్ డొనేట్ చేస్తున్నాను. దీన్ని సహృదయం సహకరించిన స్వీకరించబోతున్న కోర్టు వారికి ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు మన న్యాయవాది.
చాలా సఫరెన్స్ ఉంటదండి. మనం వీల్ చైర్ తోటే కాకుండా చాలా విషయాల్లో మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలని నేను అనుకుంటున్నానండి. ఆహ్, కమిటీస్ కూడా పెట్టింది హైకోర్టు. దేని గురించి వాళ్ళకేమైనా అవసరం ఉన్నప్పుడు మనందరం చూడాలనే ఒక విషయంలో. సో, మనందరి సహ సహాయంతోటే వాళ్ళు కూడా ముందుకు రాగలుగుతారని నా ఉద్దేశం ఉందండి. ఈయన ఇప్పుడు అంటే లా చదువుకొని ఇలా వచ్చారంటే నాకు కొంచెం హ్యాపీ అనిపిస్తుందండి. Thank you.
Vishnuvardhan Reddy గారు కోర్టుకు వీల్ చైర్ డొనేట్ చేయడానికి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కోర్టు సిబ్బంది నజారత్ నుండి రావడం జరిగింది. వాళ్ళకు స్వాగతం.
ఈరోజు సంగారెడ్డి బార్ ఆధ్వర్యంలో ఈ జిల్లా కోర్టుకు వచ్చే దివ్యాంగుల సహాయార్థం, వాళ్ళ సౌకర్యార్థం ఒక వీల్ చైర్ను మేము బహుకరించడం జరిగింది. మొన్న జరిగిన లోక సందర్భంగా ఒకే వీల్ చైర్ తోటి ఇబ్బంది పడ్డారు దివ్యాంగులు చాలామంది, ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళు. వాళ్ళ సౌకర్యార్థం వారికి మేము బార్ ఆధ్వర్యంలో వీల్ చైర్ బహుకరించడం జిల్లా కోర్టు ఏ జరిగింది. ఈ సౌకర్యాన్ని అందరూ కూడా యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇది మన నజారత్ వద్ద ఉంటుంది ఈ యొక్క వీల్ చైరు. వారికి ఫోన్ చేసినప్పుడు చే- వాళ్ళు మీకు వచ్చి పికప్ చేసుకుంటారు. కాబట్టి ఇది బార్ అసోసియేషన్ తరఫున మొదటిసారిగా దివ్యాంగుల కోసం మేము ఇచ్చిన ఒక చిరు కానుక. దాన్ని సహృదయంతో స్వీకరించిన జిల్లా కోర్టు వారికి, సిబ్బందికి, న్యాయమూర్తులకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని కోరుతా ఉన్నాం.